వీడియో చూస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటి రోజుల్లో టీచర్స్ డే సెలబ్రేషన్స్ అంటే పెద్దగా చేయట్లేదు కదండి. అప్పట్లో మా రోజుల్లో అయితే మాత్రం టీచర్స్ డే వస్తుందంటే చాలు, మూడు రోజుల ముందు నుంచే టీచర్స్కి గేమ్స్ కండక్ట్ చేసేవారు. మీ అందులో గెలిచిన టీచర్కి first prize, second prize, third ప్రైజ్తో పాటు అందులో పార్టిసిపేట్ చేసిన టీచర్స్ అందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చేవారమండి. అప్పుడు మేము పర్ హెడ్ ఇరవై రూపాయలు సేవ్ చేసుకొని టీచర్స్కి సెలబ్రేషన్ చేస్తే ఆ కిక్ వేరే లెవెల్లో ఉండేదండి. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజుని మనం టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే అతను మనకు స్వాతంత్రం వచ్చే రోజుల్లో అతను ఒక టీచర్గా పనిచేసేవారు. మేమేం చేసేవారు అంటే, మా క్లాస్ లీడర్స్ ఉంటారు కదండి, సెప్టెంబర్ ఫిఫ్త్ వస్తే చాలండి వాళ్ళే క్లాస్ టీచర్లుగా ఫీల్ అయిపోయేవారు. మనది ఎప్పుడు కూడా లాస్ట్ బెంచే కదండి. మేమేంచో మా గ్యాంగ్ అంతా కూడా కలిసి ఆ టీచర్స్గా యాడ్ చేసేవారిని కామెంట్ చేసేవారు. మేము అలా టీచర్స్ డేని సెలబ్రేట్ చేసి వాళ్ళ నుండి ఆశీస్సులు తీసుకుంటే ఎంతో గొప్పగా ఉండేదండి. అలాగే మీకు ఇష్టమైన టీచర్ నేమేంటో కామెంట్ చేయండి. నాకు ఇష్టమైన టీచర్ అంటే మా తెలుగు సారేనండి. అతనంటే నాకు చాలా ఇష్టం. అతని పేరు అప్పల్ రాజు సార్. తెలుగు భాషలో ఉండే గొప్పతనాన్ని అతను పిన్ టు పిన్ వివరించేవారండి. అందుకే నాకు అతను అంటే అంత ఫేవరెట్ టీచర్ అయ్యారు నాకు. అలాగే మీ లైఫ్లో కూడా ఒక ఫేవరెట్ టీచర్ ఉంటారు. ఆ టీచర్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ టీచర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మంచి సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటూ మీ Youthformula one three six. అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు.